అని చెప్పి ఇటువంటి చిల్లర మాట్లాడి మాట్లాడే శాసనసభ్యులను, కాంగ్రెస్ నాయకులను హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులుగా ఉన్న ఎన్ని గాలిలో గెలిచినటువంటి మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు మీరు నెరవేర్చాలి. నిధులు ఎక్కడి నుంచి తీసుకొస్తారో ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు మీరు నెరవేర్చాలి. ఈ రోజు కట్టేసి కొడతామంటే ఎవరిని కొడతారు? మీరు తులం బంగారం ఇస్తా అని మీకు ఓట్లు వేసినటువంటి, మొన్న పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి మహిళలను కొడతారా? రైతు బంధు అమలైతదని అమలైతలేదని చెప్పి రైతులను కొడతారా? కూలీనాలు చేసుకున్న రైతు కూలీలను మీరు ఇచ్చినటువంటి పన్నెండు వేలు హామీ ఇచ్చినటువంటి పన్నెండు వేలు అమలైతలేదన్నందుకు కొడతారా? మా ఆటో కార్మికులు గిరాకులు లేక ఆత్మహత్యలు చేసుకుంటుంటే మా కుటుంబాలు రోడ్ల పడ్డాయని చెప్పి అడుగుతున్నటువంటి ఆ కుటుంబ సభ్యులను కొడతారా? చివరికి కవులకు కళాకారుల క్షేత్రమైనటువంటి వరంగల్ జిల్లాలో గొప్పగా నిర్మాణం చేసినటువంటి కళా కాళోజీ కళాక్షేత్రం మేము పూర్తి చేస్తే దానికి కర్రలు లేచి మేము ప్రారంభించకుండా ఉంటే అక్కడ కవులు కళాకారులు ప్రదర్శన చేస్తున్నాం, మాకు లక్ష యాభై వేలు రెండు లక్షలు ఇవ్వలేకపోతున్నాం, మా ప్రదర్శనలు నిర్వహించుకోవాలని మేము అడుగుతుంటే కళాకారులను కొడతారా? ఈరోజు ఎవరిని